డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ప్రధానంగా చర్చించారు. స్టీల్ ప్లాంట్ ని సెయిల్‌లో విలీనం చేయాలంటూ 1333 రోజులుగా దీక్ష చేస్తున్నట్లుగా పవన్ కి తెలిపారు కార్మిక సంఘాల నేతలు. కార్మికుల పక్షాన నిలబడి న్యాయం చేయాల్సిందిగా కోరారు. ఇటు స్టీల్ ప్లాంట్ విలీనంపై ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఉక్కు పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఆగనంపూడి నుంచి గాజువాక వరకు మానవహారం కూడా నిర్మించారు కార్మికులు. మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. శివకుమార్, డిప్యూటీ సీఎం నుంచి స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఎలాంటి భరోసా లభించింది?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట సమితి కార్మిక నేతలందరూ కూడా ఈరోజు భేటీ అయ్యారు. ఈ భేటీలో ప్రధానంగా
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్, సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రైవేటీకరణ అంశం మీద అయితే పవన్ కళ్యాణ్తో చర్చించినట్లు అయితే మనకు సమాచారం తెలుస్తుంది. పార్టీ నుంచి అయితే అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. ఈరోజు ఉదయం అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కార్మిక సంఘాలు మొత్తం 25 సంఘాలు అయితే పవన్ కళ్యాణ్ కలిసేందుకు వచ్చాయి. 25 సంఘాలు పవన్ను కలిసేందుకైతే క్యాంప్ కార్యాలయంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. పవన్ కూడా వారితో చర్చించినట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది. ప్రైవేటీకరణను ఆపేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పని కార్మిక సంఘాల నేతలందరూ కూడా పవన్ కళ్యాణ్ని కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో పవన్ కూడా కార్మిక సంఘాలకు అయితే భరోసా ఇచ్చినట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది. ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, కార్మికులకు అండగా ఉంటానంటూ కూడా పవన్ హామీ ఇచ్చినట్లు అయితే మనకు ప్రధానంగా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు రోజు రోజుకి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల్లో ఆందోళన రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో కార్మిక సంఘాల నేతలందరూ కూడా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పవన్ దృష్టికి తీసుకొచ్చినట్టు అంటే పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. గత 1330 రోజులుగా కూడా ఈ ఉద్యోగ సంఘాలందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రైవేటీకరణను కొంత ఆపినప్పటికీ కూడా ఈ యొక్క ఆందోళన అయితే ఇంకా కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మొత్తం కూడా పవన్ దృష్టికి తీసుకొచ్చి వివరించినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. రేపు కేంద్ర మంత్రులతో కూడా విశాఖ స్టీల్కి సంబంధించినటువంటి భేటీ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నటువంటి సంబంధించినటువంటి అన్ని విషయాల మీద కూడా చర్చించినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి సంబంధించి ఆ కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పని కూడా యూనియన్ నేతలైతే పవన్ను కోరినట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా ఉద్యోగ సంఘాల నేతలకు అన్ని విధాలుగా ఆదుకుంటాం, మీకు అండగా ఉంటామని చెప్పని భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right,
మరోవైపు ఆ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటి హెచ్ఆర్ఏ కావచ్చు, బెనిఫిట్స్కి సంబంధించినటువంటి అన్ని అంశాల మీద కూడా చర్చించినట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో ఇటు కేంద్ర ప్రభుత్వంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో సీఎం చంద్రబాబుతో చర్చించి వీటన్నిటి మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పని కార్మిక సంఘాల నేతలకు పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది.
Right, thank you Shivakumar.